అన్య మతస్థులు అన్య మతస్థులు అన్య మతస్థులని మాట్లాడుతున్నారు కొంతమంది వ్యక్తులు ప్రముఖమైన వ్యక్తులు ఇది ఆలోచన లేనటువంటి ప్రకటనలు అమెరికాలో లక్షల మంది హిందువులు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు క్రైస్తవ దేశంలో లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ అమెరికాలో ఇటువంటి ఆలోచన అన్యమతం అన్యమతం అంటే ట్రంప్ వచ్చి ఉన్నాడు వాడు తరుత్కుంటాడు జాగ్రత్త ఎవరు తెలిసారు అన్యమతాన్ని గురించి వీళ్ళు జాబు రాస్తారు ట్రంప్కి ఎవరో ఒకరు రాస్తారు వాడు తరుత్కుంటాడు మిమ్మల్ని అందరూ లక్షల మంది హిందువుల్ని ఇప్పటికే కెనడాలో జరుగుతూ ఉంది ఇది అమెరికాలో కూడా జరిగితే ఉన్న ఉద్యోగాలు పోతాయి జాగ్రత్త అన్య మత గురించి మాట్లాడుతున్నటువంటి ప్రముఖులు కొంచెం తెలివి తెలివితో మాట్లాడితే బాగుంటుంది రెండవది మేము టీటీవీ ఉద్యోగస్తులకి జర్నలిస్టులకి చిన్న స్థలాలు అడిపి నుంచి బోరూరు దాకా ఉన్నాయి నాలుగు వందల ఎకరాలు వాడి ఒడుకో ఓబెరాయి వాడుకో ఇంకే ఒడుకో దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క కి ప్రతి అర్చకుడికి ప్రతి ప్రతి శాశ్వత ఉద్యోగస్తులకి ఐదు సెంట్లు లెక్కన అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం రేపో బాబో వస్తూ ఉంది జనవరి ఫస్ట్ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతికి సంబంధించినటువంటి దేవస్థానం జనవరి ఫస్ట్కి ఐదు వేల మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసాం ప్రత్యేక ప్రవేశ దర్శనం మంగళవారం కాదు జనవరి ఫస్ట్ కూడా ఐదు వేల మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి టోకన్లు అయ్యేది జనతానాయక్ మేము స్థానికుడని ఆధార్ కార్డు తీసుకెళ్తే వైకుంఠ ఏకాదశి రోజు అందరికీ స్పెషల్ ఫ్యూ లైన్లో దర్శనార్ ఎమ్మెల్యేలు ఎంపీలకి వారానికి నాలుగు సిఫారసు దాబులు తీసుకుంటున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం అదేవిధంగానే జర్నలిస్టులకు జర్నలిస్టులకు అక్కడ పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులు టీటీడీలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులకు సంవత్సరానికి నాలుగు సిఫారసు లెటర్లు స్వీకరించాలని అంగీకరించాలని డిమాండ్ చేస్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము దీన్ని జర్నలిస్ట్ పోయి అడిగితే కూడా ఇచ్చాం సిఫారసు లెటర్ ఇస్తే ఇచ్చాం వారి శాస ఉద్యోగస్తులకు కూడా ఇచ్చాం ఏమి టీడీపీ టైంలో మీరు ఎందుకు ఇవ్వకూడదు మీరు మాట్లాడితే లడ్డు గురించి మాట్లాడతారు నాణ్యమతాల గురించి మాట్లాడతారు ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం వారి జర్నలిస్టు కూడా సిఫారసు లెటర్ పెట్టుకొని వాళ్ళు కూడా మనుషులే ఎమ్మెల్యేలు ఎంపీలు లాగా వాళ్ళకు కూడా నాలుగు సిఫారసు లెటర్లు సంవత్సరానికి ఇవ్వాల్సి ఉంది మేము ఒక్కో మీరు చేస్తున్నటువంటి పిక్ ఆలోచనలకి మరి ఉద్యోగస్తులు కూడా వాపోతున్నారు చెప్పుకోలేకపోతున్నారు లోపల కూర్చొని ఉన్నారు చేస్తున్నారు వాళ్ళకు కూడా నాలుగు సిఫారసు లెటర్లు సంవత్సరంలో ఇవ్వాల్సింది మరి టీటీడీలో ఉద్యోగాలు వేల సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి మీరేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంటెలిజెన్స్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు మాకు కావాల్సింది ఉద్యోగాలు టీటీడీలో టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వకుండా ఎస్సీ ఎస్పీ ఓబీసీలకు ఇవ్వకుండా మీరు ఒత్తొత్త మాటలు మాటలు ప్రక్షాళన అంటే ఇది రెండు వేల నలభై ఏడుకి మేమిటో చేస్తామంటాడు ఉంటావో చేస్తావో ఆ టయానికి ఎన్ని ఆపేసినా ఉద్యోగాలు వెంటనే రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బోదీసీలకు ఇవ్వాలి తిరుపతిలో నిరుద్యోగం విపరీతంగా ఉంది ఆకలితో ఉన్నారు అప్పులతో ఉన్నారు ఆవేదంతో ఉన్నారు పుణ్యక్షేత్రంలో ఇవాళ కన్నీళ్లు తొడవాల్సినటువంటి బాధ్యత టీటీడీ మేనేజ్మెంట్ పైన ఉంది ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆపేసేయండి మీ ప్రెస్ కాన్ఫరెన్స్లకు విలువే లేదు ప్రజలు హర్షించటం లేదు మన టీటీడీ బోర్డులో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి ఏం నిర్ణయం తీసుకున్నారు స్విమ్స్ని అంతర్జాతీయ స్థాయికి మేము తీసుకెళ్ళాము దీన్ని మీరు దాచిపెట్టుకున్నారు ఆస్తి ఆస్తి టీటీడీకి ఆస్తి కావాలని ఎప్పుడో రెండు వేల ఐదులో ఇరవై సంవత్సరాలనే నేను తీసుకొని వచ్చాను సిమ్స్కి జాతీయ హోదా గేమ్స్ లైక్ హాస్పిటల్ ఇప్పుడేంది మీరు మాట్లాడేది పిచ్చి ఆలోచనలు ఆపండి అంతేకాదు ప్రత్యేక ప్రవేశ దర్శనమే కాదు మరి ఫ్యూమ్స్లో ఉచితంగా వైద్యం చేయాలి అందరికీ ఈ డిమాండ్లతో మేము ఈరోజు రావడం జరిగింది మళ్ళా మళ్ళీ వస్తాం తప్పనిసరిగా జర్నలిస్టులకి మరి అలిపేరు దగ్గర మరి ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మరొకసారి డిమాండ్ తెలియజేస్తున్నాం ఏదైనా ప్రశ్న దేశంలో జిమ్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందో దాన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోంది ముందు చూద్దాం నేను మళ్ళీ వస్తా చెప్తాను నేను రాజకీయ